మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి కుటుంబ సభ్యులంతా కంగారు పడుతూ ఉంటారు అప్పుడు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వెళ్తాడు ఇక అప్పుడే సిఐ త్రిలోక్ విద్యాదేవి గారు కిడ్నాప్ అయ్యారని చెప్పి జనార్థంతో అంటూ ఉంటారు ఇక అప్పుడే విద్యాదేవి పైనుంచి కిందకు వచ్చి నేను కిడ్నాప్ అవ్వడం ఏంటి సిఐ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక సిఐ త్రిలోక్ విద్యాదేవిని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు పొద్దున్నే ముందు కొట్టి డ్యూటీ ఎక్కారా ఏంటి సిఐ గారు విద్యాదేవి గారు ఇంట్లో ఉంటే కిడ్నాప్ అయ్యారంటారు అని సీత సిఐ త్రిలోక్ని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి గారు ఎక్కడికి వెళ్ళారమ్మా అని సిఐ త్రిలోక్ సీతను అడుగుతుంటాడు పిన్ని ఉదయం అనగా బయటకు వెళ్ళింది ఇంకా రాలేదు అని రామ్ అంటాడు అయితే మహాలక్ష్మి గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు ఇక మరోవైపు కిడ్నాపర్స్ మహాలక్ష్మిని బాగా కొడుతూ ఉంటారు ఇక దాంతో మహాలక్ష్మి చెంపల నిండా రక్తం కనిపిస్తూ ఉంటుంది ఇక అప్పుడే కిడ్నాపర్స్ ఒక తాడు తీసుకుని మహాలక్ష్మి గొంతుకి ముడివేస్తూ ఉంటారు ఇక అప్పుడు మహాలక్ష్మి వద్దు వద్దు అని చెప్పి కిడ్నాపర్స్ని బ్రతిమలాడుతూ ఉంటుంది కానీ కిడ్నాపర్స్ వినిపించుకోకుండా మహాలక్ష్మికి ముడి పెట్టేస్తారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి